దేవునికి స్తోత్రం కలుగునుగాక. గట్టిగా అందరూ చెప్దాం, హల్లెలూయా, హల్లెలూయా. మంచిదండి. మొట్టమొదటిసారిగా లోకాన్ని, మనల్ని, సర్వ ప్రపంచ మానవాళిని సృష్టించిన సృష్టికర్తయగు యేసయ్యకు వందనాలు తెలియజేస్తూ, మరి మీ ఆత్మల కాపరి, మీ ఆత్మలకు తండ్రి అయిన అబ్రహామన్న గారికి నిండైన వందనాలు తెలియజేస్తూ, సంఘంలో పెద్దలకు, చిన్నలకు, స్త్రీలకు, పురుషులకు నా వందనాలు తెలియజేస్తున్నాను. మా నా అడ్రస్ మా ఊరి వరకు అన్నగారు చెప్పారు. అలాగే మనం కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదము కారణభూతుడైన మా కన్న తండ్రి, మీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు తండ్రి. ఏ రీతిగానైనా మీ బిడ్డలమైన మేము అందరం కలిసి నాయన నీ నామాన్ని స్తుతించి, నిన్ను ధ్యానించి, నిన్ను మహిమపరిచే భాగ్యాన్ని నాకును మా అందరికీ ఇచ్చినందుకు నీ పాదాలకు స్తోత్రాలయ్యా. ఈ సమయంలో నాయన నీ మాట మేము నేర్చుకొని చుండగా నీ పరిశుద్ధాత్మ సహాయాన్ని దయచేయండి, సమయోచితమైన జ్ఞానమును దయచేయండి నాయనా. మాట్లాడడానికి నా తండ్రి నీ కృప నాపై ఉంచండి. వట్టివాడను, మట్టివాడను, దీనుడను నా తండ్రి, ఎందుకు పనికిరాని వాడను నా తండ్రి, నీ ఆత్మ నాలో ఉంచినందుకు నీ పాదాలకు స్తోత్రాలు. సమయోచితమైన జ్ఞానమును దయచేయమని, మీరు మహిమ పొందమని, నీ నామమునికే మహిమ తెచ్చుకోమని నా తండ్రి, మంచి సంగతులు మాకు నేర్పమని, నీ మెల్లనైన స్వరాన్ని మాకు వినిపించమని యేసయ్య నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రియులారా, దేశమందు ప్రతి ఒక్కరు క్రిస్మస్, ఇది క్రిస్మస్ దినం కాబట్టి, మరి క్రిస్మస్ వేడుక కాబట్టి ప్రతి ఒక్క చోట కూడా క్రిస్మస్ సందేశమే జరుగుతూ ఉంటుంది. మరి వయసులో సన్నవాడైనా నాకంటే గట్టివాడు అబ్రహ్మణ గారు అన్ని అంశాలు మీకు నేర్పి ఉంటాడు. కొంత భాగం దాంట్లో మరి కొంత భాగం మనము నేర్చుకుందాం. ప్రియులారా, త్వర త్వరగా మనము వాక్యాన్ని చూసుకుందాం. ఏంటి, లూకా రాసిన సువార్త 2వ అధ్యాయము, ఇంతకుముందు మన సహోదరుడు చదివాడు. అదే అధ్యాయంలో ప్రియులారా, అంతకుముందు మీకు ఒక 3 మాటలు నేను చెప్తాను. అంటే ఆ 3 మాటలు ఏంటంటే, యేసు ప్రభు ఈ లోకంలో పుట్టడానికి ముగ్గురు సాక్షులుగా ఉన్నారు. ఎంతమంది సాక్షులు అండి? ముగ్గురే కాదు, ఆకాశము భూమి సాక్ష్యము, సర్వలోకం కూడా సాక్ష్యంగా ఉంది ఆయనకు. ఎంతోమంది ప్రవక్తలు, ఎంతోమంది ఆయనతో కలిసిన వారు, తండ్రి అయిన దేవుడే ఆయనను గురించి సాక్ష్యం చెప్తున్నారు. మీకు అర్థం కావడానికి ముగ్గురని చెప్తున్నాను. ఆ ముగ్గురు, అమ్మా మీరు నా తుక్కు, నా మాటల దుక్కు కొంచెం ధ్యానం ఉంచండి, అరసొద్దు. ఆ ముగ్గురు ఎవరో మనం తొందరగా చూసుకుందాం. ఏంటి, లూకా రాసిన సువార్త 2వ అధ్యాయము ఇప్పుడు చదివేది కదా 8 నుంచి 10 వచనం వరకు చదువు నైనా.
ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు
ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు
పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి.
ఏమైంది వాళ్లకు? వాళ్ళకేమైంది?
భయపడిరి, మిక్కిలి భయపడిరి.
మీరు మాటలు దుక్కే ధ్యానం ఉంచాలి. వాళ్ళు భయపడ్డారట. అంటే ప్రభువు దూత వారి చుట్టూ ఆ వెలుతురి రాగానే భయపడ్డారా? ఇంతకు ముందు కూడా భయపడేవాళ్ళ ఏండి? అప్పుడే భయపడ్డారా? మరి తర్వాత కూడా భయపడ్డారా? ఫస్టే భయపడేవాళ్ళ, అప్పుడే భయపడేవాళ్ళ? అంటే మనకు అక్కడ రాయబడిన మాట ఏంటంటే, ప్రభువు దూత వెలుతురు వాళ్లకు కమ్మగా వాళ్ళు ఏదో ఆలోచన చేశారు. అదో దయ్యం వచ్చిందో మరి దేవుడే వచ్చాడో వాళ్ళకి తెలియదు కదండి. అంత జ్ఞానులు కాదు కదా, ఈ లోకం లాంటి జ్ఞానులు వాళ్ళు కాదు. ఇప్పుడు జ్ఞానం పెరిగింది. అప్పుడు ఏంటి, పొలములో గొర్రెలు కాసుకునే వాళ్ళు ఇప్పుడు ఎలా ఉంటారో మీరు కొంచెం ఆలోచిస్తే వాళ్ళు మీకు అర్థమవుతుంది. దేవుని బిడ్డలారా, అప్పుడు భయపడేవాళ్ళు ఫస్ట్లో కూడా ఎందుకు భయపడుతున్నారంటే, వాళ్ళు పగులు గొర్రెలు కాస్తూ భయపడతారు, రాత్రి వేళ ఆ గొర్రెల గురించి భయపడతా ఉంటారు. ఎందుకు భయపడతారు చెప్పండి? గొర్రెల్ని సింహం వచ్చి తింటాదో, తోడేలు వచ్చి తింటాదో, నక్క వచ్చి తింటాదో, లేదా దొంగలు వచ్చి తీసుకోబోతారు అని పగులల్లా కష్టపడి గొర్రెలను కాసుకొని వచ్చి రాత్రికి, ఏంటి ఇప్పుడంటే కరెంట్ వచ్చింది, కరెంటు బ్యాటరీ వచ్చింది, సెల్ ఫోన్ వచ్చింది, అన్నీ వచ్చాయి. అప్పుడు ఆ కాలంలో ఉండేటివి కాదు. నా మతికిలో 2 సెల్స్ల బ్యాటరీ వచ్చింది, అంతకుముందు ఏది ఉండేది కాదు. గాఢంధకారమైన వర్షాకాలమైన చలికాలమైన ఆ పొలాల్లో ఉండి భయపడుతూ భయపడుతూ తెల్లవారిందంటే అబ్బా ఈరోజు నా గొర్రెలు కొంచెం ఆపద నుంచి బయటపడ్డాయని సంతోషించేవాళ్ళు. ఆ రోజు నుంచి భయపడేవాళ్ళు. ఎప్పుడు? దేవుని దూత దర్శనము వారికి ఇవ్వక ముందే భయపడేవాళ్ళు. ఆ భయాన్ని అక్కడ పోల్చాడు. ఏమంటున్నాడు చదవండి అక్కడ.
ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత భయపడకుడి,
ఆ దూత ఏమని మాట్లాడుతుండ్రి ఆ గొల్లలతో?
భయపడకుడి, ఇదిగో
భయపడకుడి, భయపడకుడి, ఇదిగో
ప్రజలందరికీ
ప్రజలందరికీ కలగబోవు
కలగబోవు మహా సంతోషకరమైన.
అక్కడ నిలబడండి. ఏమంట? ఇదిగో ప్రజలందరికీ, ఒక్కరికా ఇద్దరికా? ప్రపంచమునకు అంతేనా? ప్రపంచమునకు కలగబోవు. ఏంటి కలగబోయేది?
సంతోషకరమైన.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. గట్టి చెప్పాలి, దేవునికి స్తోత్రం కలుగునుగాక.
ఆమేన్.
హల్లెలూయా. మీరు ఇక్కడ హల్లెలూయా బాగా గట్టిగా చెప్తే అక్కడ బాగా దేవుడు తినడానికి కూడా అవకాశం ఇస్తాడు. బాగా గట్టిగా చెప్పండి. ఏంటి? ఏ సంతోషమా సంతోషం?
మహా సంతోషం.
ప్రియులారా, మనం అనుకుంటాం క్రిస్మస్ రాగానే కొత్త బట్టలు, వెరైటీ వెరైటీ వంటలు, దేహానికి తగిన అలంకరణ, లేదా ఇంకోటి ఇంకోటి. రేపు కరి పండగ, రేపు ఎలా ఉంటుందో అది మీకే అర్థమవుతుంది. ఈ సంతోషం గురించి కాదు అక్కడ అనేది. మరి ఏ సంతోషం? మహా ఆనందం అంట. ఏంటది మహానందం? ఏంటి ఆ మహానందం గురించి ఎక్కడ పోల్చాడు అంటే, మనకు డబ్బు కొంత వచ్చిన వస్తే ఒక ఆనందం, ఇంకా కొంచెం వస్తే కొంత ఆనందం, బంగారం ఉంటే కొంత ఆనందం, పలుకుబడి ఉంటే కొంత ఆనందం, ఏమండి బాడీ బిల్డర్గా ఉంటే కొంత ఆనందం. ఈ ఆనందాల గురించి అక్కడ చెప్పలేదు. కానీ వీటినన్నిటికంటే మించిన ఆనందం ఏ ఆనందం? అది మహానందం. ఇక వర్ణించలేమండి ఆనందం గురించి. ఉందా అక్కడ మహాని? ఉందా? చూడండి.
మహా సంతోషకరమైన
మహా సంతోషకరమైన సువర్తమానమును.
సువర్తమానము.
ఏ మానమది? దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఏండి, ప్రపంచానికి కలగబోయే నీవు నేను ఎంత ఏది చేసినా కొంత సంతోషమే, కొంత ఆనందమే ఉంటుంది. కానీ ఆయన ఈ లోకములో పుట్టినందుకు, ఆయన ఈ లోకములో పుట్టాడన్న అన్నందుకు ఆ గొల్లలతో దేవదూత మాట్లాడిన మాట ఏంటంటే, ప్రపంచానికే ఆనందం కలుగుతుందయ్యా, మీరు భయపడాల్సిన అవసరము లేదు. అవునా? మీరు భయపడాల్సిన అవసరము లేదు. ఒకటి, దేవదూత గొల్లలతో మాట్లాడింది. అండి ఇప్పుడు లూకా సువార్త 1వ అధ్యాయంలో త్వరలో త్వరలో రండి. 1వ అధ్యాయము 28 నుంచి 30 వచనాల దాకా మనం చదువుకుందాం.
ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి దయాప్రాప్తురాలా,
ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి దయాప్రాప్తురాలా, నీకు శుభము,
నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను. ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించుకొనుచుండగా దూత మరియా భయపడకుము.
దూత మరియా చూడండి అక్కడ మాట ఎలా ఉంది అక్కడ. మరియమ్మ కూడా దూత మరియా ఆమె కూడా భయపడుతుందా?
మరియా భయపడకుము.
భయపడడం లేదా? భయపడుతుంది కదండి.
మరియమ్మ కూడా ఆ దూత వచ్చి నీకు దయాప్రాప్తురాలంటే దేవుని దూత ఏం సెలవిస్తుందో ఏం మాట్లాడుతుందో అని ఆమె కూడా టెన్షన్ అయింది, భయమైంది. ఆ మాటకు ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, మరియా నీవు భయపడాల్సిన అవసరం లేదు. కింది వచనం, దేవుని వలన నీవు కృప పొందితివి.
దేవుని వలన నీవు కృప పొందితివి, ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు.
ఇదిగో గర్భమును ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టెదవు. 33వ వచనం వరకు.
ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును.
ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును.
ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును.
ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన సింహాసనమును ఆయనకిచ్చును.
ఆయన యాకోబు వంశస్థులను
ఆయన యాకోబు వంశస్థులకు యుగ యుగములు ఏలును.
యుగ యుగములు ఏలును. ఆయన రాజ్యము
అంతే, యుగ యుగములు ఏలును. ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండును.
అంతము లేనిదై ఉండునని ఆమెతో చెప్పెను.
ఎట్లా మాట్లాడుతున్నాడు చూడండి దేవదూత, ఏం చేస్తున్నాడు, ఏం జరుగుతుంది అనేది క్లియర్గా మరియమ్మ గారితో చెప్తున్నాడు. నీవు భయపడాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ఎవరితో చెప్పారు ఇప్పుడు చెప్పండి? గొర్రెల కాపరితో భయపడాల్సిన అవసరం లేదని చెప్పాడా? ఒకటి. రెండోది ఎవరు చెప్పాడు ఇప్పుడు భయపడకూడదని? మరియమ్మ గారితో చెప్పాడు. మూడోది అసలైన వ్యక్తి ఉన్నాడు. మూడోది అసలైన వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి ఎవరంటే నిజంగా ఏంటి, ఆయనకు దేవుడు జన్మిస్తున్నాడు, ఆయనకు పోషించి పెద్ద చేసేవాడు, నమ్మేవాడు, నమ్మాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆయన తండ్రి అంటే ఆయన తండ్రి గారికి కూడా ఆయన ఎలా పుడుతున్నాడు అన్న దేవదూత మాట్లాడుతూ ఉంది. ఏమని మాట్లాడుతూ మత్తయి సువార్త అండి, మత్తయి సువార్త 1వ అధ్యాయము 18, 19, 20, 21 వచ్చినవా?
యేసుక్రీస్తు జనన విధం ఎట్లనగా,
యేసుక్రీస్తు జనన విధానం ఎట్లనగా,
ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు ప్రదానము చేయబడిన తరువాత,
ఎప్పుడు ఏం జరిగింది అక్కడ?
ప్రధానము
మరియకు యోసేపుకు ప్రధానము జరిగింది.
తరువాత వారేకము కాకమునుపు
తరువాత వారు ఏకము కాక మునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన
ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను.
ఏమైంది అక్కడ?
గర్భం
అమ్మా, పరిశుద్ధాత్మ వలన గర్భము ధరించింది ఎవరు?
మరియమ్మ.
మరియమ్మ. కింది వచ్చిన
ఆమె భర్త అయిన యోసేపు
ఆమె భర్త అయిన యోసేపు ఎవరంట ఆయన?
నీతిమంతుడై ఉండి,
ఆమె భర్త అయిన యోసేపు ఏమై ఉన్నాడు?
నీతిమంతుడు.
నీతిమంతుడై ఉన్నాడు.
ఆమెను అవమానపరచనొల్లక
ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా
రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను.
ఆమెను విడనాడ ఉద్దేశించను. అక్కడ నిలబడండి. ఏంటి పైనేమో నీతిమంతుడుగా అన్నాడు, అవునా? అవునా కాదా? నీతిమంతుడు అన్నాడా లేదా? ఎస్. మరి ఈ నీతిమంతునకు ఆ డౌట్ ఎందుకు వచ్చింది? మరియమ్మకు యోసేపుకి ఎంగేజ్మెంట్ అయింది, అవునా కాదా? ఆమె నీతిమంతురాలే, ఈయన కూడా నీతిమంతుడే. లేఖనమే చెప్తుంది ఈయనకు నీతిమంతుడని. మరి ఆ డౌట్ ఎందుకు వచ్చింది? డౌట్ ఎందుకు వచ్చిందని మన 20 వచనం చదివితే మనకు అర్థమవుతుంది దేవుని బిడ్డలారా. చూడండి.
అతడు ఈ సంగతులను గూర్చి,
అతడు ఈ సంగతులు, ఏ సంగతులు? ఆ సంగతులు, ఏ సంగతులను గురించి ఆలోచన చేస్తున్నాడు ఆయన? ఆయనకు రాత్రింపగలు నిద్ర పట్టడం లేదు. అటు బొర్లుతున్నాడు, ఇటు బొర్లుతున్నాడు, తిరుగులాడుతున్నాడు. ఏంటి పరిస్థితి? ఏం కలిగింది ఆయనకు? ఎలా సమాజంలో, సంఘములో, ఊర్లో నేను ఎలా తిరగాలి? ఎందుకు తిరగరాదు నువ్వు? నా భార్య, నా భార్య నా భార్య ఏమైంది చెప్పండి ఇప్పుడు?
గర్భవతి,
గర్భవతి అయింది, ఎంగేజ్మెంట్ జరిగింది. ఇది ఎక్కడ విచిత్రం అండి? కన్యగా ఉన్నప్పుడు ఎంగేజ్మెంట్ చేసుకున్నాను, మరి ఇప్పుడు గర్భవతి అయింది. పొద్దున్న సమాజంలో నేను ఎలా మాట్లాడాలి? ఊకుంటారా మన సమాజం? ఊకుంటారా? అరే అబ్బాయి, మొన్న నువ్వు ఎంగేజ్మెంట్ చేసుకున్న అమ్మాయి ఎవరిలో ప్రేమలో పడి ఏమొచ్చింది ఆమెకు? కడుపు వచ్చింది అని అంటే ఈయన ఏం మాట్లాడాలి అని సొంతంగా ఆలోచన చేస్తూ తన స్వతహా ఆలోచనతో రాత్రంతా నిద్రపోక ఏమండి భయపడుతూ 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 ఆలోచన చేస్తున్నాడు. ఏమని ఆలోచన చేశాడు?
విడనాడ ఉద్దేశించి
రేపు ఉదయాన్నే చక్కగా మరియమ్మ గారి ఇంటికి వెళ్ళి, అమ్మా నీకు నాకు గుడ్ బాయ్, నీకు నాకు గుడ్ బాయ్. ఆమె మనసు నొప్పించక, వారి తల్లి మనసు నొప్పించక, వారి తండ్రి మనసు నొప్పించక, ఈయన బాధపడక నీతిమంతుడుగా, అంటే ఏ నీతి అది? స్వనీతి. అంటే తన సొంత నీతితో పోయి మరియమ్మ గారితో మాట్లాడి విడాకులు తీసుకోవాలి. ఏం తీసుకోవాలి ఇప్పుడు చెప్పండి? విడాకులు తీసుకోవాలని ఆలోచిస్తూ ఉన్నాడు. ఆ ఆలోచన ఎవరు గుర్తుపట్టారు ఇప్పుడు? తాను చేసే ఆలోచన ఏంటి? మీరు చేసే ఆలోచన మీ భర్తకు అర్థమవుద్దా? కాదు. ఒకవేళ మీ భర్త గారు చేసే ఆలోచన మీకు అర్థమవుద్దా? సరే లేదండి. నేను చేసే ఆలోచన నా భార్యకు అర్థమవుద్దా? కాదండి. తాను చేసే ఆలోచన దేవుని దూతకు అర్థమైంది, దేవునికే అర్థమైంది. స్వయాన దేవుడే తాను చేస్తున్న ఆలోచనలు గుర్తెరింగి దూతను పంపాడు. దూతను పంపి ఆ 20 వచనంలో మాట్లాడుతున్నాడు చూడండి. ఏమని మాట్లాడుతున్నాడు?
ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడవైన యోసేపు,
ప్రత్యక్షమై దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకము.
నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము, ఆమె గర్భము ధరించినది.
అక్కడ నిలబడండి, అక్కడే నిలబడండి. ఏం చేస్తున్నాడు ఇప్పుడు ఆయన? రాత్రంతా ఆలోచిస్తున్నాడు. టెన్షన్, బీపీ, భయం.
భయం. ఎందుకు? మా అమ్మ నాన్నకి ఏమని చెప్పాలి పొద్దున? ఇటువంటి పిల్లల్లో నేను ఏమని తిరగాలి? భయం, భయం. ఎవరితో, ఎవరితో, ఎవరితో నా భార్య ఏం తప్పు చేసింది, ఎలా వచ్చింది కడుపు, ఈ రహస్యం తెలియదు కదా. భయపడుతున్నాడు, వణుకుతున్నాడు, టెన్షన్, బీపీతో. ఆయనకు ఎంత బీపీ అయిందో నాకు తెలియదు, కానీ ఆ బీపీ ఎక్కువైనప్పుడు మనిషికి <coughs> భయం అనేది పుడుతుంది దేవుని బిడ్డలారా. అలా భయపడే సమయంలో ఆయన భయాన్ని బాపడానికి దేవదూత వచ్చి ఆయనతో మాట్లాడుతుంది. ఏమని మాట్లాడుతా ఉంది అక్కడ?
దావీదు కుమారుడవైన యోసేపు,
దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము.
నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము.
క్లియర్?
ఆమె గర్భము ధరించినది
ఆమె గర్భము ధరించింది.
పరిశుద్ధాత్మ వలన కలిగినది.
ఎలా గర్భము ధరించిందో చెప్తున్నాడు ఆయన. ఆమె గర్భము ధరించింది అంటే నువ్వు చేసిన ఆలోచన కరెక్టే, నువ్వు చేసిన ఆలోచన తప్పు కాదు, నీ మాట కూడా నేను తప్పనట్లేదు, నువ్వు చేసిన ఆలోచన కరెక్టే, కానీ ఆమె మనుషుల వల్ల గర్భవతి కాదయ్యా మహానుభావుడా. ఎవరి వల్ల అయింది గర్భవతి? స్వయాన దేవుడే తనకు తానే ఆమె గర్భములో ఉద్భవిస్తున్నాడయ్యా. ఎందుకు ఉద్భవిస్తున్నాడు? 21వ వచనం చదువు నాయన.
ఆమె ఒక కుమారుని కనును,
ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును.
తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదువనెను.
గనుక ఆయనకు యేసు, ఏం పేరట?
యేసు
యేసు. యేసు అనే పేరుకు రక్షకుడు.
రక్షకుడు.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏంటి ఈ మూడు ఎవరు చెప్పారు చెప్పండి ఇప్పుడు? గొల్లలతో చెప్పింది ఎవరు? ఒకటి. మరియమ్మతో చెప్పింది ఎవరు? దేవదూత. రెండు. అవునా? ఇప్పుడు యోసేపు గారితో చెప్పింది ఎవరు? ఎవరి గురించి చెప్పారు? ఎవరి గురించి చెప్పారు ఇప్పుడు ఇందాక? యేసు ప్రభు ఇలా పుడతాడు, ఇలా పుడతాడు అని గొల్లలతో చెప్పాడు, మరియమ్మ గారితో చెప్పారు, యోసేపు గారితో చెప్పాడు. అవునా? దేవదూతలు కూడా ఆయనకు సాక్షులు. ఇప్పుడు ప్రవక్తల గురించి మనం ఆలోచన చేద్దాం. అంటే దేవదూతలు చెప్పారు ఇలా పుడతాడని, మన ప్రవక్తలు ఏమని చెప్పారో వారిని గురించి కూడా మనం ఆలోచిద్దాం. అండి యెషయా గ్రంథము త్వర త్వరగా, నాకు ఇచ్చిన సమయం మించిపోతా ఉంది. ఉరకాలి ఇప్పుడు.
యెషయా గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనం తల్లి.
కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును.
కాబట్టి కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును. అది ఏ సూచన?
ఆలకించుడి.
ఆలకించుడి.
కన్యక గర్భవతి అయి
కన్యక గర్భవతి అయి కుమారుని కనును.
కుమారుని కని అతనికి ఇమ్మానుయేలను పేరు పెట్టును.
అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టును. అవునా? ఎవరు చెప్పే మాట ఇది? ప్రవక్త చెప్పే మాట. మత్తయి సువార్త 1వ అధ్యాయము 22వ వచనం, 23వ వచనం. త్వర త్వరగా రండి, త్వర త్వరగా.
ఇదిగో, కన్యక గర్భవతి అయి కుమారుని కనును.
ఇదిగో, కన్యక గర్భవతి అయి కుమారుని కనును.
ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు.
ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టెదరు అని ప్రభువు ఎవరి ద్వారా?
పేరు పెట్టుదురు. అని ప్రభువు తన ప్రవక్త ద్వారా. ప్రవక్త.
ఇంతకు ముందు ప్రవక్తనైనా చెప్పింది అక్కడ యెషయా గ్రంథంలో. ఆ ప్రవక్తే ఈ ప్రవక్త. ఏంటి అక్కడ రాశాడు అని చెప్తే ఈయన రాశారు. చూడండి, ఆ ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరినట్లు ఇదంతయు జరిగెను, ఇలాగున జరిగెను.
పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను.
ఇమ్మానుయేలునకు
ఇమ్మానుయేలను పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము.
పేరునకు భాషాంతరమున ఎవరు తోడు మనకు?
దేవుడు.
ఏండి, ఎవరు తోడు మనకు?
దేవుడు.
ఇమ్మాలు అను పేరునకు భాషాంతరమున ఏమని అర్థము?
దేవుడు మనకు
దేవుడు మనకు తోడని అర్థము. ఎవరు తోడని అర్థము?
దేవుడు.
దేవుడు. మరి ప్రవక్త గారు చెప్పారు, ఆ మాట మనం నమ్మేద్దామా? నమ్మేద్దామా? నమ్మాలా వద్దా? అర్థమవుతుందా నా మాటలు? అర్థమైపోతున్నాయా బయటికి? అమ్మా అర్థమవుతుందా? అర్థమవుతున్నావా? అర్థమైపోతున్నావా? మీకు అర్థం కావాలనే ఇంత కష్టపడుతున్నాను, అర్థం కావాలని. మరి అర్థమై బయటికి పోతుందంటే దేవునికి స్తోత్రం. ఏంటి ఫస్ట్ ఎవరు చెప్పారు? దేవదూతలు చెప్పారు. ఇప్పుడు ఎవరు చెప్పారు? ప్రవక్తలు చెప్పారు. ఫస్ట్ ఏం చెప్పాను? ముగ్గురు సాక్షులు ఉన్నారని చెప్పానా? ఒక్క ఇంకా ఇప్పుడు రెండో సాక్షిలో ఇద్దరు అయిపోయారు, ఇంకొక ఆయన ఉన్నాడు. ఆ సాక్షి కూడా చూద్దాం. ఏమండి, ఆయనతో కలిసి సహవాసం చేసిన వారు, ఆయనను గురించి మాట్లాడుకున్న వారు, ఆయనతో కలిసి సహవాసం చేసి ఆయనను విద్యను నేర్చుకొని అండ్ ఆయన సువార్తను ప్రపంచానికి పాకించిన వారు, ఆయనతో కలిసి ఉన్నవారు చెప్పే మాట. యోహాను సువార్త 1వ అధ్యాయము 1వ వచనం.
ఆది యందు వాక్యముండెను.
ఆది యందు
వాక్యముండెను.
మనకు ఇమ్మానుయేలు పేరునకు భాషాంతరమున ఇప్పుడు ఆయన యేసు ప్రభు దేవుడా కాదా, నరుడా మానవుడా అనే ఆ పదం మనకు అర్థం కావాలి.
దేవుడు మనకు తోడని అర్థం.
ఆయన ఎందుకు వచ్చాడో ఏంటి, ఆయన నిజంగా మానవునిగా వచ్చాడా, దేవునిగా వచ్చి మనలో ఉండాడా అనే మాట మనము ఇప్పుడు ఆలోచన చేస్తాం. ఇమ్మానుయేలు పేరునకు భాషాంతరమున మనకు దేవుడు ఎవరంట? దేవుడు మనకు తోడు. నిజమా? ఇప్పుడే అక్కడ ఏముందో చూడండి.
ఆది యందు వాక్యముండెను.
ఆది యందు వాక్యముండెను.
వాక్యము దేవుని యొద్ద ఉండెను.
వాక్యము దేవుని యొద్ద ఉండెను.
వాక్యము దేవుడై ఉండెను.
వాక్యము దేవుడై ఉండెను.
ఆయన ఆది యందు
ఏమై ఉందంట ఇప్పుడు? వాక్యము, వాక్యము ఎవరంట ఆయన? యేసు దేవుడా కాదా? నేను చెప్తున్నానా, బైబిల్ చెప్తుందా అండి? బైబిలే కదండి. రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 5వ వచనం త్వర త్వరగా.
పితరులు వీరి వారు.
పితరులు వీరు వారు.
శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను.
శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను.
ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి.
ఈయన ఏ దేవుడు ఈయన?
సర్వాధికారి.
ఏ దేవుడు ఈయన? సర్వాధికారి దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు.
నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. ఆమేన్.
ఏమై ఉన్నాడంటే ఈ దేవుడు? ఏమై ఉన్నాడు ఈ దేవుడు?
నిరంతరము.
ఒక రోజా, రెండు రోజులా? ఆ? ఒక రోజా, రెండు రోజా? నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. స్తోత్రములు, స్తుతి స్తోత్రములు, ఘనత మహిమ నీకే చెల్లును. స్తోత్రములు, స్తుతి స్తోత్రములు, ఘనత మహిమ నీకే చెల్లును. స్తోత్రములు. రాజుల రాజువు నా యేసువు, దేవతలకు నీవు దేవుడవు. రాజుల రాజువు నా యేసువు, దేవతలకు నీవు దేవుడవు. రానై ఉన్నావు, రానై ఉన్నావు రక్షింపను, రాజ్యాలు ఏలేటి రారాజుగా. రానై ఉన్నావు రక్షింపను, రాజ్యాలు ఏలేటి రారాజుగా. స్తోత్రములు, స్తుతి స్తోత్రములు, ఘనత మహిమ నీకే చెల్లును. స్తోత్రములు, దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఏమండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము, త్వరత్వరగండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక అండి 2వ అధ్యాయం 6వ వచనం, త్వరగా.
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి,
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై
ఉండి దేవునితో సమానముగా ఉండుట,
ఎవరితో సమానముగా ఉండుట?
దేవునితో.
ఏ దేవుడు ఆ దేవుడు?
తండ్రి అయినది.
తండ్రి అయిన దేవునితో సమానం. ఇప్పుడు అన్నగారు నేను ఎలా కూర్చున్నామండి? సమానంగా ఉన్నామా, హెచ్చు తగ్గులో ఉన్నామా? మేమిద్దరు సమానంగానే ఉన్నాం కదా, తేడా ఏం లేదు కదా. వయసులో ఆయన నాకాటికి చిన్నోడైనా అక్కడ కూర్చోలేదు కదా, నేను పెద్దోడైనా అక్కడ కూర్చోలేదు కదా. ఇప్పుడు ఎలా ఉన్నాము? సమానముగానే ఉన్నామా లేదా? చూడండి ఆ వచనం ఎలా మాట్లాడుతున్నా.
దేవునితో సమానముగా ఉండుట,
దేవునితో సమానముగా ఉండుట
ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని,
విడిచిపెట్టకూడని భాగ్యమును ఎంచుకొనలేదు కానీ
మనుషుల పోలికగా పుట్టి,
అన్నగారు ఇంతవరకు ప్రార్థనలో ఆ మాట అన్నాడు. 7వ వచనమా, మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించి తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను.
దాసుని స్వరూపమును ధరించుకుని, తన్ను తానే రిక్తునిగా చేసుకునెను.
ఎంత దేవుడండి, ఎంత దేవుడండి ఆ దేవుడు అండి. చిన్న టైం అయిపోతుంది, దండిగుంది కానీ ముగిస్తున్నాను అండి. తీతుకు రాసిన పత్రిక, తీతుకు రాసిన పత్రిక అండి. ఆ దేవుడు ఎవరో చెప్తాడు అక్కడ.
2:13.
అదే చదువు నాయనా.
అనగా మహాదేవుడును
అనగా మహాదేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు
మన రక్షకుడునైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు ఈ లోకములో స్వస్థత బుద్ధితోను నీతితోను భక్తితోను బ్రతికుచుండవలనని మనకు బోధించుచున్నది.
నీతితోను భక్తితోను బ్రతుకుచుండవలెనని మనకు బోధించుచున్నది. మేయగారు బోధిస్తున్నారు, నేను బోధిస్తున్నారు. ఎలా? నీతితో, భక్తితో, ఆ దేవుని కృపతో. ఆయన ఎలాంటి దేవుడు అంట? మహాదేవుడు. ఏ దేవుడు ఆయన? మహాదేవుడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 8వ వచనం అయిపోయిందండి, ముగిస్తున్నానయ్యా. హెబ్రీయులకు రాసిన యేసుక్రీస్తు నిన్న నేడు
యేసుక్రీస్తు నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నాడు.
ఒక్కటే రీతిగా ఉన్నవాడు.
అవును.
ఈ మాటకేంటి అర్థం ఇప్పుడు? యేసుక్రీస్తు నిన్న నేడు ఒకేలా ఉన్నాడంట.
నేడు ఒకటే రీతిగా ఉన్నాడు, అవును, ఉన్నాడు.
ఈ రోజు మారడములా, రేపు మారడములే. ఆయన ఎట్లా ఉన్నాడు చెప్పండి? ఒకే రీతిగా. అవును,
యుగ యుగములకు
ఆయన మహాదేవుడు అని ఈయన సాక్ష్యం చెప్తున్నాడు అక్కడ. ఏ దేవుడు అంటే ఆయన?
మహాదేవుడు.
ముందు మాట మనకేం కనపడింది? ఆయన మహాదేవుడు. ఇప్పుడు అదే చెప్తున్నాడు. అవును, యుగ యుగములకు ఆయన ఒక్కటే రీతిగా ఉన్నాడు.
ఒక్కటే రీతిగా ఉండును.
ఈయన సామాన్యుడు కాదు బాబు, మహాదేవుడు, ఆకాశము భూమి పట్టజాలని గొప్ప వ్యక్తి.
గొప్ప దేవుడు తనకు తాను తగ్గించుకొని ఎలా వచ్చాడండి? తనకు తాను తగ్గించుకొని రిక్తునిగా, ఒక పసిబాలకునిగా కన్య అయిన మరియ గర్భములో ఉద్భవించాడండి ఆ మహాదేవుడు. ఎందుకు? తన ప్రజలను వారి పాపముల నుండి విడిపించడానికి, ఎవరండి? తన ప్రజల కొరకు తన ప్రాణం పెట్టడానికి, తన ప్రజల కొరకు ఆయన సిలువ ఎక్కడానికి సిద్ధమై ఈ లోకానికి వచ్చాడు దేవుని బిడ్డలారా. అందుకే యుగ యుగాలకు ప్రియులారా, నిజంగా ఆ మహాదేవుడు ఈ పాపి కొరకు ఈ లోకానికి వచ్చాడు. ప్రియులారా, ఒకప్పుడు త్రాగుబోతుని, తిరుగుబోతుని, దొంగను, మోసగాని, అబద్ధికుని, దుర్మార్గుడనైన నన్ను రక్షించడానికి ఆ పరలోక ప్రభువు పరలోకాన్ని విడి భూలోకానికి వచ్చి కన్య అయిన మరియ గర్భములో నా పాపాల నిమిత్తమై అతని సిల్వలో ఎక్కడానికి వచ్చాడండి. అంత గొప్ప దేవుడు ఎక్కడైనా ఉన్నారంట? నా తల్లి, నా చెల్లి, మా అన్న, నా బంధువులు, నా స్నేహితులు, నాకు కావలసిన వాళ్ళు ఈ లోకములో బంధువర్గము నాకెంతో ఉంది, కానీ ప్రపంచంలో ఎంతోమంది నాని వాళ్ళు ఉన్నా నా కొరకై ప్రాణం పెట్టిన ఏకైక వీరుడు ఈ లోకములో ఎవడైనా ఉన్నాడంటే ఆయనే నజరేయుడైన యేసు. ఎవరైనా? ఆయనే నజరేయుడైన యేసు. యేసు నామమునకు మహిమ కలుగును గాక. ఏమండి, ప్రార్థన చేస్తాను, ముగిస్తున్నాను.